కార్యాలయంలో సోమవారం ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు ప్రజా సమస్యలను తెలుసుకొని వాటిని పరిష్కరించేందుకు ప్రజా దర్బార్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, దీనిని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, టీడీపీ ముఖ్య నేతలు పాల్గొన్నారు.
లోగోలు కిందకి దించు బాబు.
ఆదేశాల మేరకు రోజు ఎమ్మెల్యేలు ప్రజా దర్బార్ నిర్వహించారు. చాలా మంచి కార్యక్రమం. వాస్తవం చెప్పాలంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది దాకా ఎప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యాలయం. ఈ యొక్క కార్యాలయంలో ఎన్నికలు ఉన్నాయా లేవా అన్న సంబంధం లేకుండా అసెంబ్లీ సమావేశాలప్పుడు, ప్రత్యేక కార్యక్రమాలు కూడా తప్ప ప్రతిరోజు కూడా నిరంతరం పార్టీ నాయకులు, కార్యకర్తలకు కానీ ప్రజలకు కానీ అందుబాటులో ఉంటూ ఉన్నాం. ఇది కూడా చాలా చక్కని కార్యక్రమం. ఎందుకంటే ఒకవేళ వారంలో శాసనసభ్యుడిని ఎవరైనా ప్రత్యేకంగా కలవాలనుకుంటే శాసనసభ్యుడు ఎప్పుడు అందుబాటులో ఉంటాడు, ఎమ్మెల్యే కార్యాలయం ఎమ్మెల్యే కార్యాలయం అందుబాటులో ఉంటుంది. దాంతోపాటు ప్రజా దర్బార్ పేరుతో ఈ యొక్క ప్రజా సమస్యల్ని స్వీకరించే కార్యక్రమం ఈరోజు ప్రారంభించడం జరిగింది. ప్రతి శుక్రవారం కూడా ప్రతి శుక్రవారం కూడా ఉదయం పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా నారా లోకేష్ గారు ఏ ఆకాంక్షలతో ఈ కార్యక్రమాన్ని ప్రవేశపెట్టారో ఆ కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రజా దర్బార్ రాష్ట్రానికే ఒక ఆదర్శంగా ఉండే విధంగా కష్టం చేసి పనిచేస్తానని.
ప్రధాన కార్యదర్శి గౌరవ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారి ఆదేశాల మేరకు ప్రజా దర్బార్ అనే కార్యక్రమాన్ని నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మొదలు పెట్టడం జరిగింది. నియోజకవర్గం ప్రజలకు ప్రత్యేకంగా టైం ఉండాలా, టైం ఇవ్వాలా అనే ఉద్దేశంతో ఏదైతే మా అధినేతలు భావించారో, ఎమ్మెల్యే గారు అంటే ఎమ్మెల్యే గారు ఉంటారు, నేను కానీ పార్టీ నాయకులు కానీ అందరం కూడా అందుబాటులో ఉండి మా శక్తి మేరకు చేయగలిగినవి ఏమేమి ఉన్నాయో చూసుకుని అవన్నీ కూడా చేయడమే లక్ష్యంగా ఈ ప్రజా దర్బార్ ప్రజా దర్బార్ ద్వారా చేస్తామని తెలియజేస్తున్నాం.